Hello friends, welcome back to our channel. మీరు ఇప్పుడు తిరుమల వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ విషయాలు తెలుసుకోవాల్సిందే. లేదంటే మాత్రం తర్వాత ఇబ్బందులు పడాల్సి రావచ్చు. భారీ వర్షాల నేపథ్యంలో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. భక్తుల రక్షణను పరిగణలోకి ఉంచుకుని పాప వినాశనం, శ్రీవారి పాదాలు, శిలాతోరణం వంటి సందర్శనీయ ప్రదేశాలకు భక్తుల అనుమతిని తాత్కాలికంగా టీటీడీ రద్దు చేసింది. తీవ్ర తుఫాను ప్రభావం కారణంగా వర్షాభావం పూర్తి స్థాయిలో అదుపులోకి వచ్చేంత వరకు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు మాత్రమే అనుమతిస్తామని టీటీడీ ఆంక్షలు విధించింది. అందువల్ల మీరు తిరుమల వెళ్లే ఆలోచనలు ఉంటే ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి. తిరుమలలో పెను ప్రమాదం తప్పింది. తుఫాను ప్రభావంతో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు పెను గాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. తిరుమలలోని పాంచజన్యం అతిథి గృహం దగ్గర భారీ వృక్షం నేల కొరిగింది. దీంతో చెట్ల కింద ఉన్న 4 వాహనాలు ధ్వంసమయ్యాయి. అయితే ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. ఘటనా స్థలానికి చేరుకున్న అటవీ శాఖ అధికారులు చెట్టు కొమ్మను తొలగించి వాహనాలను వెలికి తీశారు. భక్తులు ఎవరూ చెట్ల కింద ఉండరాదని టీటీడీ బ్రాడ్కాస్టింగ్ ద్వారా విజ్ఞప్తి చేస్తోంది. మిచౌంగ్ తుఫాను ప్రభావంతో తిరుమలలోని 5 ప్రధాన జలాశయాలు అయిన పాప వినాశనం, ఆకాశగంగ, పసుపుధార, కుమారధార, గోగర్భం డ్యాంలు పూర్తిగా జలకళ సంతరించుకున్నాయి. వరద నీరు శేషాచలం అటవీ ప్రాంతం నుంచి ఉధృతంగా వచ్చి చేరుతుండటంతో పాప వినాశనం డ్యాం పూర్తిగా నిండిపోయింది. దీంతో సోమవారం రాత్రి ఒక్క గేటును మాత్రమే అధికారులు తెరిచి నీటిని బయటకు విడుదల చేశారు. ఘాట్ రోడ్లో ప్రయాణించే వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని టీటీడీ హెచ్చరిస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.